Ayodhyaలో బాలరాముడిని దర్శించుకోవడం కోసం దేశం నలుమూలల నుండి భక్తులు బారులు తీరుతున్నారు. లక్షల సంఖ్యలో భక్తులు వస్తున్న క్రమంలో Ayodhya వీధులన్నీ శ్రీరామ నామస్మరణలతో మారుమోగిపోతున్నాయి. నిన్న తెల్లవారుజామున 3 గంటల నుండే సామాన్య భక్తులు Ayodhya రామయ్య దర్శనం కోసం క్యూ లైన్లలో వేచి ఉన్నారు. అయితే Ayodhyaలో భక్తులకు రామయ్య దర్శనం ఉదయం 7 గంటల నుండి 11 గంటల వరకు, అలాగే మధ్యాహ్నం 2 గంటల నుండి 7 గంటల వరకు అనుమతి ఇస్తారు. అయినప్పటికీ రామయ్య దర్శనం కోసం తెల్లవారుజాము నుండే భక్తులు ఎదురుచూశారు. ఓ దశలో భక్తుల తాకిడి పెరిగి Ayodhyaలో తోపులాట చోటు చేసుకుంది. ఈ తోపులాటలో పలువురికి గాయాలయ్యాయి. భక్తుల తాకిడి ఎక్కువగా ఉండటంతో Ayodhyaలో 8,000 మంది పోలీసులు పహారా కాస్తున్నారు. ఇదిలా ఉంటే నిన్న Ayodhya బాలరాముడిని 5 లక్షల మంది వరకు దర్శనం చేసుకున్నారని సమాచారం. Ayodhya రామ మందిరానికి లక్షల సంఖ్యలో భక్తులు పోటెత్తుతున్న క్రమంలో అక్కడ పరిస్థితి గందరగోళంగా తయారైంది. దీంతో రంగంలోకి దిగిన అధికారులు నగరంలో వాహనాల రాకపోకలపై ఆంక్షలు అమలు చేశారు. అంచనా వేసిన దానికంటే భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడంతో నగరంలోకి వచ్చే వాహనాలపై పోలీసులు ఆంక్షలు విధించారు. Ayodhyaలోనికి వాహనాలు రాకుండా ఎక్కడికక్కడ నిలిపివేస్తున్నారు. భక్తులతో Ayodhya నిండిపోవడంతో యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ లక్నో నుండి ప్రత్యక్ష ప్రసారం ద్వారా పరిస్థితిని అంచనా వేయాలని అధికారులను ఆదేశించారు. Ayodhyaలో రద్దీ దృష్ట్యా భద్రతా ప్రమాదంలోకి వెళ్లే ఛాన్స్ ఉండటంతో యాత్రికుల రాకను కట్టడి చేయాలని భావించిన CM Yogi Adityanath Ayodhyaలోకి వచ్చేవారిని కట్టడి చేయాలని భద్రతా సిబ్బందికి సూచించారు. దర్శనానికి తొందరపడవద్దని భక్తులకు అక్కడ పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. వృద్ధులు, దివ్యాంగులు 2 వారాల తర్వాతనే Ayodhyaకు రావటానికి ప్లాన్ చేసుకోవాలని సూచిస్తున్నారు.